హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే మనం ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే ఈ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక టెన్ రూపీస్ అంటే చాలా తక్కువ అమౌంట్ కాబట్టి ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చు. ఎవరైనా అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైనా, లేదంటే హౌస్ వైఫ్స్కైనా, లేదంటే చాలా తక్కువ అమౌంట్ అండి. ఇంకా అందుకోసమే ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చు. ఇక ఇప్పటివరకు సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ టిప్ అయితే ఫాలో అవ్వచ్చండి. ఇంకా మనకి వన్ ఇయర్ సేవింగ్స్ అంటే వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఆ విధంగా అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ సేవింగ్ టిప్ వచ్చేసి వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి మనం థర్టీ డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే లేదంటే ఒక మంత్లో twenty eight days, twenty nine days, thirty, thirty one days ఈ విధంగా వస్తాయి కదా. అలా వచ్చినా సరే మనం థర్టీ డేస్ అనేసి అయితే నోట్ చేసుకుంటూ ఏ మంత్కి సంబంధించిన ఆ మంత్ థర్టీ డేస్ నోట్ చేసుకోవాలి. ఆ మంత్కి సంబంధించిన సేవింగ్స్ ఏ రోజు ఆ రోజు అయితే సేవింగ్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక థర్టీ డేస్ సేవింగ్స్ టిప్ కాబట్టి ఇంకా ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వస్తుందండి. ఇంకా వీడియోస్ అయితే మిస్ అవ్వరనమాట. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే వీడియో మధ్యలో మీకు కొన్ని టిప్స్ అనేది అయితే చెప్తాను. ఇక అమౌంట్ పెరగకుండా ఎలా సేవింగ్స్ చేసుకోవాలన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక జూన్ మంత్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే మే మంత్ నడుస్తుంది కాబట్టి జూన్ మంత్ నుంచి సేవింగ్స్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. ఇక జూన్ మంత్లో టెన్ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే చేయాలి. అంటే డైలీ కూడా టెన్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక అలా కుదరదు అనుకున్న వాళ్ళు ఇక వాళ్ళకి శాలరీ రావడంతో త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే ఆ మంత్లో అంటే జూన్ మంత్లో టెన్ రూపీస్తో సేవింగ్స్ చేస్తున్నాం కాబట్టి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఇక జూలై మంత్లో కూడా మనం సేవింగ్స్ మనకి డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, అటువంటి వాళ్ళైతే థర్టీ డేస్ నోట్ చేసుకున్న తర్వాత సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా జూలై మంత్లో ట్వంటీ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఆగస్ట్లో థర్టీ రూపీస్, సెప్టెంబర్లో ఫార్టీ రూపీస్, ఈ విధంగా అయితే మనం టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి టెన్ రూపీస్ పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. జూన్ మంత్లో టెన్ రూపీస్తో సేవింగ్స్ చేస్తాం కాబట్టి ten rupees into thirty days అంటే మనం ముప్పై రోజులు అనుకున్నాం కాబట్టి ముప్పై రోజులకు వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. జూలైలో ఇరవై రూపాయలతో సేవింగ్స్ చేస్తాం కాబట్టి ఇరవై రూపాయలు ఇంటూ ముప్పై రోజులు అనమాట, అంటే ఆరు వందల రూపాయలు అయితే ఈజీగా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. ఆగస్టులో ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు ఇంటూ ముప్పై రోజులు అనమాట, తొమ్మిది వందల రూపాయలు అయితే వస్తుంది. సెప్టెంబర్లో నలభై రూపాయలు, నలభై రూపాయలు ఇంటూ ముప్పై రోజులు అనమాట, అంటే పన్నెండు వందల రూపాయలు అయితే వస్తుంది. అక్టోబర్లో వచ్చేసి యాభై రూపాయలతో సేవింగ్స్ అనేది అయితే డైలీ చేసుకోవాలండి. యాభై రూపాయలు ఇంటూ ముప్పై రోజులు అనమాట, అంటే పదిహేను వందల రూపాయలు అయితే వస్తుంది. ఇక నవంబర్లో వచ్చేసి అరవై రూపాయలు అనమాట, అరవై రూపాయలు ఇంటూ ముప్పై రోజులు అనమాట, అంటే పద్దెనిమిది వందల రూపాయలు అయితే వస్తుందండి. ఇంకా ఈ అమౌంట్ అయితే ఓన్లీ అరవై రూపాయలతో మాత్రమే ఎండ్ చేస్తాము. ఇంకా అమౌంట్ని అయితే ఏం పెంచమండి. అంటే ఏంటి ఇంకా పెంచుకుంటూ వెళ్తారా ఎవ్రీ మంత్ అనేసి అయితే అనుకోవద్దు, ఎందుకంటే డైలీ సేవింగ్స్ కాబట్టి. ఇక ఈ తక్కువ అమౌంట్తో అంటే సిక్స్టీ రూపీస్తో మాత్రమే ఎండ్ చేస్తున్నాం అనమాట.
ఇంకా తర్వాత మళ్ళీ నవంబర్ వరకు అయిపోయింది కాబట్టి డిసెంబర్ నుంచి మళ్ళీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ చేసుకోవాలి. ఎందుకంటే సిక్స్టీ రూపీస్ అని ఎందుకు మీకు చెప్తున్నాను అంటే మనకి ట్వెల్వ్ మంత్స్ ఉన్నాయి కాబట్టి. ఇక ఈ విధంగా సిక్స్టీ రూపీస్తో చేసుకున్నాము అంటే తర్వాత మళ్ళీ టెన్ రూపీస్తో స్టార్ట్ చేసుకొని లాస్ట్ ట్వెల్త్ మంత్ వచ్చేసి మళ్ళీ సిక్స్టీ రూపీస్తో ఎండ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ విధంగా మనం సేవింగ్స్ చేసుకున్న అమౌంట్ వచ్చేసి అయితే ఆరు నెలలకు వచ్చేసి ఆరు వేల మూడు వందల రూపాయలు అయితే వస్తుందండి. ఇక ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, సిక్స్ మంత్స్ సేవింగ్స్ వచ్చేసి ఆరు వేల మూడు వందలు అనమాట. అంటే అదే ఒకవేళ మనం పన్నెండు నెలలకి సేవింగ్స్ చేసాము అంటే ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఆరు వేల మూడు వందలు ఇంటూ టూ టైమ్స్ అనమాట. ఎందుకంటే మనం ఆరు నెలలకు మాత్రమే సేవింగ్స్ చేసాం కాబట్టి ఇంకొక ఆరు నెలలకు ఉంది కాబట్టి టూ టైమ్స్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఇక టోటల్ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందలు అండి. అంటే మనం సంవత్సరానికి సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అనమాట. ఈజీగా ఓన్లీ టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి సిక్స్టీ రూపీస్తో ఎండ్ చేయడం అనమాట. అంతే. ఈ విధంగా మనం సేవింగ్స్ చేసాము అంటే సంవత్సరానికి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఈ టిప్ అయితే అందరికీ యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం కాబట్టి. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.